హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాళ మేము
ఫ్రెండ్స్, మేము ఈరోజు గోరాంచ్ రిసార్ట్కి వెళ్తున్నామండి.
అక్కడికి ఎందుకు వెళ్తున్నాం ఏంటి అన్నది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను. హాయ్ చెప్పండి డాడీ.
హాయ్.
అన్నయ్య ఏడి?
పనుకోండి.
హాయిగా నిద్రపోతుంది. రిసార్ట్ చాలా బాగుంటుంది అంటండి. యూట్యూబ్లో కూడా చూసాం, చూద్దాము ఒకసారి అన్నట్టు. ఫ్లాట్లు కూడా ఉన్నాయంటండి. చూస్తాం, అంత దూరం వెళ్తున్నాం కదా. వర్షం పడుతుందిగా. ఖమ్మంలో వర్షం లేదు కదా. మధ్యలో మనకి మధ్యలో ఇక్కడ ఏ ఊర్లోనో వర్షం తగ్గింది, మళ్ళీ ఇక్కడ వర్షం.
బంగ్లా బంగ్లా.
చూడండి ఫ్రెండ్స్, వర్షం ఎట్లా వస్తుందో, బీభత్సంగా వస్తుంది వర్షం. ఈ వర్షంలో ప్రయాణాలు కష్టమే కదా. వామ్మో, చాలా పెద్ద వర్షం వస్తుంది, కనపడట్లేదుగా రోడ్డు. ఆడ నిద్రలో ఉన్నాడు మా ఊడు, మస్తు నిద్రపోతండి.
మేము ఖమ్మం నుంచి బయలుదేరినప్పుడు వర్షం లేదండి, మధ్యలో వర్షం స్టార్ట్ అయింది. కానీ వర్షంలో వెళ్ళాలంటే చాలా కష్టం అండి. దయచేసి వర్షంలో మాత్రం ఎప్పుడు ప్రయాణం చేయకండి. ఇక మాకు మధ్యలో వెళ్ళినసరికి వర్షం స్టార్ట్ అయింది కాబట్టి తప్పలేదు.
చూడండి ఫ్రెండ్స్, Goranchresort ఎంట్రన్స్ అండి ఇది.
ఇక్కడ ఏంటంటే సార్, ఇక్కడ నానా ఇగో నాని బ్యాక్ సైడ్ 60 ఫీట్ రోడ్ ఉంది, 40 ఫీట్ ఒకటి ఇచ్చినాం, 33 ఫీట్ రోడ్స్ కూడా ఉన్నాయి. 2019లో మనం ఇక్కడ ప్లాంటేషన్ చేసినాం మేడం. ఇప్పుడు 2025 అంటే 6 ఇయర్స్ అవుతుంది. ఇది కంప్లీట్గా ఫేజ్, ఇదంతా ఫేజ్ 1లో.
ఫ్రెండ్స్, మేము గోరాంచ్ రిసార్ట్కి వచ్చామండి. ఎదురుగా బుద్ధుడి విగ్రహం చూసారుగా ఎంత బాగుందో. కొద్దిగా మలుపు తిరగగానే మొత్తం కార్లు పార్కింగ్ చేసుకోవచ్చండి ఆ ప్లేస్లో. మేము కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కార్ పార్కింగ్ చేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వచ్చేసి కాన్ఫరెన్స్ హాల్ అండి. ప్రయాణం చేసి వచ్చాం కదండి, 10 నిమిషాలు అయితే హాయిగా అక్కడ కూర్చున్నామండి.
పిల్లల్ని తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. కొద్దిగా వాళ్ళకి ఈ హాలిడేస్లలో వాళ్ళకి ఎక్కడికి తీసుకెళ్ళలేదండి, అందుకని కొద్దిగా వాళ్ళు చిల్ అవుతారని తీసుకొచ్చాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వారు ఏం చెప్పారంటే ఈ రిసార్ట్ పేరు వచ్చేసి Goranchresort అండి. ఇది వచ్చేసి మన జనగాంలో అంటే బచ్చన్నపేట గ్రామంలో ఉందండి. మనకి ఇది వరంగల్ హైదరాబాదు మధ్యలో ఉందండి. ఇది మొత్తం 450 ఎకరాలలో ఉందండి ఈ వెంచరు. నేను ఎప్పటి నుంచో నాకు ఒక ఫ్లాట్ కావాలి, మాకు ఇల్లు ఉందండి, కానీ చాలా చిన్న ఇల్లు అండి. పిల్లల కోసం అని ఒక ఫ్లాట్ తీసుకోవాలని నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉందండి. వాళ్ళ కొద్దిగా పెద్ద అయిన తర్వాత వాళ్ళ చదువుల కన్నా పనికొస్తుందన్న ఉద్దేశంతో ఫ్లాట్ తీసుకోవాలనుకున్నాము. చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేసాము, కానీ మా బడ్జెట్కి తగ్గట్టుగా మాకు ఎక్కడ దొరకలేదండి. ఎందుకో మాకు ఇక్కడ కొద్దిగా మంచిగా అనిపించింది, అందుకని చూద్దామని వచ్చామండి. మనం ఏదైనా ఒక వస్తువు తీసుకుంటేనే ఒకటికి 4 సార్లు ఆలోచిస్తాము. నేను దీని గురించి చాలా సెర్చ్ చేశానండి, నాకు మంచిగా అనిపించింది. సరే, మనం ఎక్కడో చదివి చూసేదానికంటే మనమే వెళ్ళి చూస్తే తెలుస్తుంది కదా అన్నట్టు వచ్చాము. చూద్దాం, ఇది అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో చూసుకొని తీసుకుంటామండి. ఈ వెంచర్ గురించి కొన్ని విషయాలు చెప్పారండి. ఆ తర్వాత బగ్గీలో మాకు ఆ ప్లేస్ అంతా చూపించారండి. ఫ్రెండ్స్, మీరు కూడా మాతో పాటు చూసేయండి.
సరే,
ఇది కొత్తమైన ప్లేస్ లేకపోతే ఇక్కడ కూర్చోండి.
నిఖిల్ చుట్టూ తీసుకుంటూ
అట్లే ముందుకెళ్ళి ఇది 60 ఫీట్ల రోడ్డు.
20 ఫీట్ రోడ్ ఇది.
ఇది కూడా 60 ఫీట్ల రోడ్ సార్. మనం గేట్ ఎంట్రీ కాంచి మొదలు పెడితే ఇట్లా ఇది కూడా 60 స్ట్రీట్కి వెళ్ళడానికి ఫ్యూచర్లో ఇటే ఇక యాదగిరిగుట్ట ఎక్కడాల్సి ఇదంతా తిరగాల్సిన అవసరం లేదు.
ఇట్లా వెళ్ళిపోవచ్చా మనం? ఉండదు.
ఇది ఫేస్ 1 రిసార్ట్ అక్కడ ఉంటుంది. ఇక్కడ సీటింగ్ ఏరియా ఒకటి ఉంటుంది. అట్లా చూసుకొని అట్లా తిరిగేసారు.
ఇది ఫేస్ 3.
చెట్లను కవర్ చేయను. ఫ్యూచర్లో ఇది ఎక్స్టెన్షన్ అవుతుంది సార్. మనకు అది వర్క్ నడుస్తుంది. ఈ ల్యాండ్ కూడా మన కంపెనీ తీసుకున్నది అన్నమాట. అటు మనం గేట్ ఉంది కదా సార్, స్ట్రేట్గా వచ్చేస్తుంది.
స్ట్రేట్గా.
ఇది నెక్స్ట్ ఇది మనకు కంప్లీట్గా 1000 ఎకరాలలో ఫార్మింగ్ ఉంటుంది మనకి ఇక్కడ. ఇది రైట్ సైడ్ ఇదంతా ప్లాటింగ్
30 ఫీట్
33 సార్.
ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ గోరాంచి రిసార్ట్లో అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్, పిల్లలు ఆడుకునే రెయిన్ డ్యాన్స్ ఉంది, సైక్లింగ్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది. స్విమ్మింగ్ పూల్ అదిగండి అదిగండి స్విమ్మింగ్ పూల్ చూసారా ఎంత బాగుందో. మా పిల్లలు అయితే అసలు ఆగట్లేదండి. మంచిగా స్విమ్మింగ్ పూల్ ఒకటి ఉంది, మళ్ళీ తర్వాతకి ఎల్ఈడి ప్రొజెక్టర్ ఒకటి ఉంది. చక్కగా ఆడ కూర్చొని నైట్ పూట సినిమాలు వేస్తారు, మంచిగా కూర్చొని చూడొచ్చండి. కానీ మాకు కుదరలేదండి, ఈసారి ప్లాన్ చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి చెట్టుకి ఒక ఉయ్యాల భలే ఉందండి. బాక్స్ క్రికెట్, వాలీబాల్, బాస్కెట్బాల్, తర్వాతకి మినీ గోల్ఫ్ చాలా ఉన్నాయండి. ఇదిగో చూసారా జట్కా బండి పోతుంది. ఫ్రెండ్స్, కొద్ది దూరం పోగానే పక్కనే ఫ్లాట్లు ఉన్నాయండి. మొత్తం ఫ్లాట్లేనండి. చూడండి ఒకసారి.
మీరన్నా
దీని బ్యాక్ సైడ్ ఉన్నాయి. ఇక ఒక్క నిమిషం చూపిస్తాను. ఇది మన ఎంట్రన్స్ గేట్. ఇది వాటర్ ఇక్కడ తెప్పించి ఇందులో పడవలు పెడతారు, మినీ పడవలు పెట్టి కింద స్పాట్ ఆర్మీ ఈ ప్లాటింగ్ చేస్తారు. ఆ తర్వాత కండి ఫెన్సింగ్ ఇది 4 వస్తుంది, అది
ఫ్రెండ్స్, నాకు అన్నిటికంటే అక్కడ బాగా నచ్చింది కాటేజీలు అండి. చాలా బాగున్నాయి. ఫారెన్లో ఉన్న అంత ఫీల్ కలిగిందండి, అంత బాగున్నాయి. వాటి పేర్లు వచ్చేసి మంచిగా ఫ్లవర్స్ పేర్లు పెట్టారండి. లావెండర్ అని, తులిప్, రోజ్, మ్యారీగోల్డ్. నేను నిజం చెప్తున్నానండి, పిల్లలతో వచ్చి ఎంజాయ్ చేసే ప్లేస్ అండి అది.
ఖాళీ
పర్సు. అయ్యో, అటు ఇటు
ఉరకట్లాగా బండి
ఉరకదు.
నాకు తమ్ముడు.
పోయి 40, 30.
కిందనే
గుర్రం గొర్రె గొర్రె చెప్తా.
చూడండి, హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి, హాయ్.
హాయ్.
గుర్రం కనపడట్లేదు.
సైకిల్ చిన్నది. అయ్యో, అన్ని గుర్రంలలో పట్లున్నాయి.
గుర్రం ఎక్కాము, గుర్రం బండి.
అమ్మ నువ్వే ముందు, మా టైం తర్వాత మా గుర్రమ్మ మిత్రుడు.
మధ్యాహ్నం పోయేద్దాం మధ్యాహ్నం.
నేను గోల్స్ ఆడతా, గోల్స్ ఆడతా.
గోల్స్ కాదయా,
డాడీ ఒక్కసారి నానా.
ఆగొద్దు మధ్యలో. ఏయ్ అరే మధ్యలోకి రా.
నువ్వు హైట్ ఉన్నావు కాబట్టి.
అయితే లేదు, అది ట్రిక్, అది ఎట్లా చేయాలి, అది ఎక్కడ.
Very good. ఇవన్నీ కాటేజీలు friends. Tulip single cottage friends, చూడండి.
ఓకే, సరిపోయింది.
Single bedroom, single WiFi, TV, fridge, hot water, AC.
ఎంత పడుతుంది?
ఇది 4600 అవుటర్స్, 46 ప్లస్ GST ఒక 150, 200, 4750 దాకా పడుతుంది.
మామూలు.
మనకైతే 23 అట్లా.
ఓకే,
వాష్రూమ్స్, బాత్రూమ్స్ అన్ని లగ్జరీస్ ఉంటుంది. సమ్మర్ హాలిడేస్కి అట్లా వీకెండ్ ఎంజాయ్ చేయొచ్చు.
అవును.
మన ఫ్రూట్ ప్లాంట్స్, అన్ని టైప్స్ ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి సార్ ఇక్కడ మన దగ్గర. అన్ని తైవాన్ జామ, ఆస్ట్రేలియన్, కివీ ఫ్రూట్. అవుట్డోర్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇట్లా పోయి మన అవుట్డోర్ యాక్టివిటీస్ అయితే ఇక ఫుల్ ఉన్నాయి కాబట్టి ఇక.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కనుక ఫ్లాట్ ఉంటే కాటేజ్లో 50% మనకు ఆఫర్ ఉంటుందండి. 5 ఉంటే 25 అలా.
పిల్లలు ఆడుకోవటానికి చాలా. లోపలికి వెళ్ళామనుకో ఎంత టైం పడుతుంది?
అంటే అక్కడ నుంచి ఎక్కి ఇక్కడ దీనిలో కూర్చోవాలి.
కూర్చొని దిగుదామా? రెండు అంటే ఇది ఇక్కడ 1:30కి స్టార్ట్ అవుతుందంటండి. తర్వాత 7:30కి అలా. ఇక్కడ 1:30కి స్టార్ట్ అయింది. చూద్దాం, అందరూ వస్తారు.
యోగన్ ఎక్కిపోయారు. యోగన్ యోగన్
వాడి పిచ్చి వాడికి ఒకటే. డాడీ ఎక్కుతావా? అది తెచ్చుకో.
ఫుల్ హైట్ ఉంది అది.
తీస్తావా ఇది?
10 లక్షలు కూడా ఉన్నది, కానీ అది మన గో వ్యాలీ ప్రాజెక్ట్ ఉంది, అది మెయిన్ రోడ్ అది. ఇక వాళ్ళ కస్టమర్ మెంటాలిటీ బట్టి
చూస్తే ఇక ఒకళ్ళు ఆలుగుండలు కావాలి, లేకపోతే తక్కువ ప్రైస్ అంటే
అక్కడ
ఒరే రే, చూడ్డానికి అట్లా అనిపిస్తుంది, లోతు ఉంటుంది.
లోతుంది డాడీ.
చూస్తానా?
అమ్మో, లోపలికి డాడీ, లోపల
ఫోన్ ఇలా ఉంటుంది,
చూడు ఎంత ఉందో.
డౌన్ ఉంటుంది.
డ్రెస్సింగ్ తీసుకోపో.
అరే బాబు, తిన్నాక ఇప్పుడు కుదరదు, ఇప్పుడు కుదరదు.
వద్దులే, ఇప్పుడు కాదు.
తీసుకోపోరు మేడం, ఎటైనా పంపించేస్తా మేడం.
లోకల్
ఇంకా
పిచ్చి అన్నాడు బాగా అవుతాను.
అయ్యి
తర్వాత ఇక ఇక్కడే కూర్చుంటాం మేము.
నేను దాంట్లో చేస్తా.
మనం లంచ్ చేసినాక సార్ లంచ్ చేసి అప్పుడు ప్రశాంతంగా సాయంత్రం దాకా ఆడుకుంటారు.
దాంట్లో. నాకు అది కావాలి.
ఇప్పుడు వద్దు, ఫస్ట్ లంచ్ టైం అయింది, అలసిపోయారు.
లంచ్ చేసి
ఇప్పుడు కొంచెం ఎనర్జీ కావాలి కదా, ఎనర్జీ నానా
లంచ్ చేసిన తర్వాత ఆడుకుందరు కానీ
నాకు బిర్యానీ కావాలి.
వస్తువులు బయటకు వెళ్ళిపోయింది.
ఆఫ్ సిస్టమ్.
ఇక్కడ అదే చిన్న ఒక 10-20 మంది అట్లా ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళకి అయినా స్పెషల్ లంచ్ కానీ డిన్నర్ కానీ ఇక్కడ పోయారు.
అదే
ఇంకో వేసి ఇటు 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 ఆడాలి. ఇటు ఇటు ఈ రెండు నెయ్యి ఇంకో బాల్ ఎత్తాడు.
బాలే
ఇది దీని
కొట్టాలి.
మనం ఇది ఆడుకుందా?
బ్లాక్ అని కాదు.
కొట్టు నిఖిల్. ఏ మా బాబు చూడండి ఆడుతున్నాడు. ఏంటది కొట్టాడి ఒకటే. ఇక్కడ వర్కర్స్ కూడా చాలామంది ఉన్నారు కదా, చాలామంది ఉన్నారు.
చెప్తే చాలా.
ఇదే ఫిక్స్ అయిపోదామా? ఫోన్ చేసి ఒక అర్ధ గంట ఉండేసి ఇక మళ్ళీ దారండి ఇక. ఫ్రెండ్స్, పిల్లలతో పాటు మేము కూడా చాలాసేపు లోపల ఆడుకున్నామండి. అబ్బా ఎన్ని గేమ్స్ ఉన్నాయండి, అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్ చాలా ఉన్నాయండి. టైం అయిందని భోజనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా పిల్లలైతే స్విమ్మింగ్ చూసి అసలు ఆగట్లేదండి. చేయటం అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లల్ని తీసుకొని ఇక స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నామండి. మా పిల్లలైతే మాతో ఉన్నారనే కానీ వాళ్ళ ప్రాణం అంతా స్విమ్మింగ్ మీదే ఉంది ఫ్రెండ్స్. వాళ్ళకి ఈత రాదు ఏం రాదు, కానీ ఇక అది వాటర్ చూడంగానే ఇక హ్యాపీ వాళ్ళకి. రెయిన్ డ్యాన్స్ 1:30కి స్టార్ట్ అయిందండి. కానీ వాళ్ళనైతే అక్కడికి తీసుకెళ్ళలేదు. ఇక వాళ్ళు స్విమ్ చేస్తుంటే మేము ఇంకా ఎదురుగానే కూర్చొని ఉన్నాం ఫ్రెండ్స్. మాతో పాటు ఒక బాబు వచ్చాడు కదా, ఆ బాబు చూసుకుంటున్నాడు. చాలా ఫ్యామిలీస్ వచ్చాయి ఫ్రెండ్స్. అసలు మీరు
పిల్లల్ని తీసుకొని గోరాంచి రిసార్ట్కి ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నేనేమి అబద్ధం చెప్పట్లేదు. ఒక్కసారి తప్పకుండా వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళండి. ఎన్ని గేమ్స్ ఉన్నాయంటే పిల్లలకి పెద్దలకి
మాటల్లో చెప్పలేనన్ని గేమ్స్ ఉన్నాయండి. మాకైతే అసలు టైమే సరిపోలేదండి, నిజం చెప్తున్నాను, టైమే సరిపోలేదు. ఎలా గడిచిపోయిందో అర్థం కాలే మాకు.
మా పిల్లలైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న సైకిల్ ఏమో మా బుడ్డోడు తీసుకున్నాడు, కొద్దిగా పెద్దదేమో మా పెద్దోడు తీసుకున్నాడు. మొత్తం ఆ వెంచర్ మొత్తం తిరుగుతూనే ఉన్నారండి భయం లేకుండా. చూస్తున్నారు కదా ఎన్ని ఫ్యామిలీస్ వచ్చాయో. కానీ టైం మాత్రం ఇట్లే గడిచిపోయిందండి మాకు టైము. మా పిల్లలైతే మమ్మీ మనం అక్కడ ఉందాం మమ్మీ ఉందాం మమ్మీ అన్నారు. కానీ ఇక మేము అనుకోకుండా వచ్చామండి. ఈసారి వద్దాంలే అని చెప్పేసి వాళ్ళకి ఏదో నచ్చ చెప్పాము. ఆడుకున్నంతసేపు ఆడుకున్నారు, ఒక అర్ధ గంట సేపు ఆడుకున్నారండి. చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ రెయిన్ డ్యాన్స్ దగ్గర సాంగ్స్ పెట్టారండి, ఇక అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్. మాకు మాత్రం వెంచర్ బాగా నచ్చిందండి, చాలా చాలా బాగుంది. నేను చూసిన దానికంటే చాలా బాగుంది. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే నిర్భయంగా ఎలాంటి సంకోచం లేకుండా అక్కడ ఫ్లాట్లు తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది, మనకి మంచి ప్రాఫిట్ కూడా ఉంటుంది. తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మాకైతే నచ్చింది. మాకు నచ్చిందని మీకు నచ్చాలని రూల్ ఏం లేదు కదా. చూడండి, చూసి ఒకవేళ ఫ్లాట్లు ఎక్కడైనా తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకోవచ్చు. వచ్చి చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. చూసారా? కాకపోతే మనకి అక్కడ ఫ్లాట్ కనుక తీసుకుంటేనంట 15 సంవత్సరాలు మెంబర్షిప్ ఉంటుందండి. మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ఫ్రీనే, ఎంతమందినైనా తీసుకెళ్ళొచ్చు. బర్త్డే ఫంక్షన్స్ చేసుకోవచ్చు, మినీ ఫంక్షన్స్ ఏమైనా చేసుకోవచ్చండి. వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా వాళ్ళు చేస్తారంటండి. చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈ స్విమ్మింగ్ పూల్ చూడగానే నాకు గోవా గుర్తుకొచ్చిందండి. ఎంచక్కా ముందు కొద్దిగా ఇసుక వేసి మంచిగా రిలాక్స్ అవ్వటానికి చైర్స్ వేసి భలే ఉందండి, చాలా బాగుంది. మనం గోవాలో ఉన్న ఫీలింగే కలుగుతుంది. లోపలికి వెళ్ళారు కానీ రమ్మంటే రావట్లేదండి. ఎట్లో గట్లా ఏవో చిన్న మాయ మాటలు చెప్పేసి చిన్నగా బయటే తీసుకొచ్చినామండి. బయలుదేరుతాం. అసలు ఎంతకీ రారు, పిలిచినా కూడా ఏం చికా పెట్టారండి. మాకైతే కోపం వస్తుంది కానీ ఏం చేస్తాం, ఆ వాటర్ చూసి అసలు ఆగట్లేదు. ఇంకొక విషయం అండి, అక్కడి నుంచి యాదగిరిగుట్ట 22 కిలోమీటర్లేనండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి బయలుదేరుతాం ఫ్రెండ్స్.
మరి ఒకసారి చెప్తున్నా అండి, ఈ వెంచర్ వచ్చేసి జనగాంలో
బచ్చన్నపేట గ్రామంలో యాదగిరిగుట్టకి దగ్గరలో వరంగల్ హైదరాబాద్కు మధ్యలో ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరుతున్నాం. కానీ మీరు మాత్రం పిల్లల్ని తీసుకొని తప్పకుండా వెళ్ళి ఎంజాయ్ చేయాల్సిన ఒక మంచి రిసార్ట్ అండి. ఫ్రెండ్స్, ఫుడ్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదండి. సూపర్ రెస్టారెంట్, కాటేజీలు కూడా చాలా బాగున్నాయి.
ఎక్కు.
జారుతున్నాను.
వదిలేసేయ్ డాడీ,
అంకుల్ నేను కూర్చుంటే ఇరుగుద్దా?
వదిలేసేయ్.
అంకుల్ వస్తే అంకుల్ నేను కూర్చుంటా. అయితే కాలే తగులుద్ది.
అమ్మా వస్తావా?
నేను బంగారం మళ్ళీ దా బంగారం, దా బంగారం, ఒక్కసారి ఎక్కుబారు ఎక్కుబారు ఇట్లా ఇక
పడతా అది నడుము కట్టుకో.
ఇది ఒక్కటి సార్ దీంట్లో 10% ఉన్నది. దీని ఫేజ్ 2లో కూడా ఫ్లాట్లో ఒక్కటి ఈస్ట్ ఫేస్ దొరకబడదామంటే చూడండి.
నేను వదిలేస్తలే.
ఎగిరి దాంట్లో కూర్చో డాడీ, ఎగురు డాడీ, అట్లా పట్టుకొని ఎగురు, పట్టుకొని
ఇదంతా మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం ఈ ఏరియా ఉంది కదా,
రే దాన్ని పట్టుకో.
గట్టి దాని మీద కూర్చో.
బ్యాక్ సైడ్ ఏరియా రిసార్ట్.
రెండు కాళ్ళు అల్లి
ఎగురు కూర్చున్నాను, ఇట్లా ఎగిరి దాని మీద కూర్చోవాలి.
ముందు లైన్లో మొత్తం పోయింది 60 ఫీట్ల రోడ్డు, 33 ఫీట్ల రోడ్డు
అట్లా కాదురా, అగో అది పట్టుకొని ఇట్లా ఎగురు దాన్ని, ఎగురు
ఆ పైన రెండు చేతులతో పట్టుకో. ఇప్పుడు ఎక్కు.
970
దాన్ని ఎవరు పట్టుకోలేరు.
అది పట్టుకున్నాను, ఇగో
ఈ లైన్లో వస్తుంది 978 120 యాడ్స్ 10 లక్షలు ఇక్కడ ఉన్నది 120.
జరుగు, నేను పట్టుకోరా ఇట్లా.
నువ్వు ఎక్కువ ఎటు పోదురా, ఎక్కురా నాయన, ఎటు పోదురా, నేను పట్టుకున్నరా.
ఎక్కు ఎక్కు,
ఎక్కు.
ఏ నా దిగటం రాదు.
ఆ ఖాళీ చేసుకో.
గట్టి మంచిగా కాలు దగ్గరికి వేసుకో.
ఏ గట్టి పట్టుకో.
వేస్తున్నా,
గట్టి పట్టుకో.
వేప చెట్టు
వదులు వదులు.
ఆడ కింద పడతాడు, లాస్ట్ కింద పడతాడు.
కింద పడితే ఏం లేదు.
దగ్గర ఒక్కటి ఎంత 8,000 ఉన్నప్పుడు ఇప్పుడు ఎంత రౌండ్ పోవాలి. రౌండ్ అప్ అన్ని సేల్ కావాలి,
ఏ తీసుకురా, తీసుకురా.
దిగుడా దిగినానా
రౌండ్ అప్ కొట్టని మాత్రమే
ఏ తీసుకురా.
దిగినా అదే నువ్వు కూడా
ఏ తీసుకురా, తీసుకురా, తీసుకురా.
వాడు భయం.
నువ్వా? ఏ అదేముంది, దింగని పోవచ్చు, ఏముంది,
నేను
ఇరుగుతుంది, కొమ్మిరుగుతుంది.
ఏ బన్నీ దిగు, ఎక్కువైంది నీకు.
ఎందుకు ఇరుగుద్ది? అంతలా ఉన్నామా మన ఇద్దరం?
ఆగు ఒక్కసారి.
వెనకే చెయ్యి, వెనకే బంగారం చెయ్యి.
నేను
వేయకు.
ఊగు ఊగు, కూర్చున్నందుకు ఊగు.
తిరిగిందంటే మంట.
ఏ ఎందుకు ఇరిగింది బంగారం, అంత బరువు ఉన్నావా?
ఏంది 80 తింటున్నారంటే అనుకుంటున్నావు, మండొచ్చి మన మీద పడుతుంది.
అయిపోయినావు, పోలేవు నువ్వు.
అదే
మా పొట్టాడు పోతారంట.
వద్దు, పడితే కింద పడుతుంది.
ఇరుగుద్దండి ఇది కొమ్మ,
వద్దు,
వద్దులే,
కొమ్మ ఇరుగుద్దా?
అస్సలే
చెట్టే తిరుగుతలేదు.
వాడు కూర్చుంటాడు అంటుండు ఒక్కసారి.
బా బా బచ్చలు పడదా.
ఏ నువ్వు వాళ్ళ మీ ఇద్దరు చేసిర్రు.
ఎట్టుంది తెలుసా?
అమ్మా
మీ ఇద్దరు
వాడు పట్టుకోలేడు.
సార్ మెల్లగా ఇప్పుడే జాగ్రత్త.
ఖాళీ ఖాళీ.
ఎట్టుంది తెలుసా?
పోరా, నువ్వు కూడా పోరా పోరా, ఉరుకుతురు పోరా. ఆగో ఆగో.
ఉయ్యాల జంపాలు ఊగుతున్నాడు.
ఎంత
మీ వాడైతే దూకలేడు ఆ నుంచి కిందకి.
చిన్నోడైతే ఇంకా 10 కిలో 12 కిలో ఉంటుంది.
అంటుంది అది.
అటు కింద అటు ఊరి సడంగా
వాడు అసలు ఎవరో రాగానే అదే జంప్ భయం అయింది కదా పైకి పోగానే.
నువ్వు కూర్చున్నావు బంగారం,
చెప్తావా? నీకు అసలే అదిరి మీద వద్దులే, ఊడిపోతావు నువ్వు.
కూర్చున్నావా డాడీ? ఎక్కు మరి.
చెక్క మూతి తగులుతుంది, ఉన్న రెండు పనులు ఇరుగుతాయి.
నువ్వు ఆడ పడుతావు, ఉండే రెండు ఉరుకుతాయి.
ఇంకా దా పోదా. నువ్వు అంటే నువ్వు పోయి అందరికీ
నన్ను వెనక నుంచి పట్టుకోరా, వెనక నుంచి.
పట్టుకో పట్టుకో, ఆయన చేయి పట్టుకో. అయ్యా ఉయ్యాల జంపాల ఓ పడతాడు, నువ్వు పట్టుకో.
అయిపోయినా పడతానులే. 20.
ఈ మధ్యలో రోడ్డు దేనికి రెండు ఫ్లాట్లు కలిపా?
ఇది ఆ venture ఈ venture. ఇది ఏంటంటే గవర్నమెంట్ రోడ్ సార్. ఇది నక్షా బాట అంటది కదా, ఈ నక్షా బాట మనం ఇంకింత అటు ఇటు షెడ్ బ్యాక్ అయ్యి ఫ్లాట్లు పెట్టుకున్నాం.
ఓహో, మళ్ళీ రేపు ఇబ్బంది అయితేనే వదిలేశారు. అదేలే, వాళ్ళకి రేపు రోజు మళ్ళీ తీసేస్తారు.
అబ్జెక్షన్ రావద్దు కదా, మన రిమార్క్ ఉండద్దు.
ఫ్రెండ్స్, ఇదొక వెంచర్ అండి, గో వ్యాలీ వాళ్ళకి సంబంధించిన వెంచరేనండి. విజయవంతంగా మేము Goranchresort మొత్తం చూసుకొని ఇంటికి బయలుదేరినామండి. ఫ్రెండ్స్, ఇలాగే నా వీడియోస్ని ఆదరిస్తూ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం.